Bigg Boss season 8 లైవ్లో ప్రస్తుతం ఒక టాస్క్ అయితే జరుగుతుంది. కంటెస్టెంట్స్ అయిన అవినాష్ అలానే నిఖిల్ మరియు పృథ్వీ, రోహిణి రెండు టీమ్స్గా డివైడ్ అయ్యి బోర్డుల పైన అరేంజ్ చేసిన కొన్ని బొమ్మల్ని అరేంజ్ చేయాల్సి ఉంటుంది. సరిగ్గా ఎవరైతే అరేంజ్ చేస్తారో వాళ్ళే గెలిచినట్టు అంటూ ప్రేరణను సంచాలకగా పెట్టడంతో ఇక నిఖిల్, అవినాష్ తొందరగా వాళ్ళకిచ్చిన డిజైన్ని సెట్ చేసేస్తారు. కానీ పృథ్వీ మరియు రోహిణికి ఇచ్చిన డిజైన్ కాస్త కష్టంగా ఉండటంతో వాళ్ళు అరేంజ్ చేయడానికి టైం పడుతుంది. అయితే ఇక టైం బేసిస్లో అలానే త్వరగా ఎవరు కరెక్ట్గా అరేంజ్ చేశారో అది ఇంపార్టెంట్. అయితే కరెక్ట్గానే అవినాష్, నిఖిల్ అరేంజ్ చేయడంతో ఇక వాళ్ళిద్దరూ విజేతలయ్యారంటూ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ గా సంచాలకగా ఉన్న ప్రేరణ బిగ్ బాస్కి తెలియజేస్తుంది. ఇక అవినాష్, నిఖిల్ ఈ టాస్క్లో విజేతలుగా నిలిచారంటూ బిగ్ బాస్కి చెప్పడంతో రోహిణి మరియు పృథ్వీ మాకు చాలా కష్టమైనది ఇచ్చారు, అందుకే కుదరలేదు, అందుకే ఇంతమంది సహాయం తీసుకోవాల్సి వచ్చింది అంటూ బాధపడతారు. అలానే వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ వోచర్స్ని కూడా అవినాష్ మరియు నిఖిల్కి అందజేస్తుంది ప్రేరణ. ఇద్దరికి 25,000 గిఫ్ట్ వోచర్స్ అయితే వస్తాయి. అంటే టోటల్గా 50,000 గిఫ్ట్ వోచర్ని అవినాష్ అలానే నిఖిల్ సొంతం చేసుకున్నారు. ఇద్దరు బిగ్ బాస్ హౌస్లో వరుసగా టాస్క్ని గెలుస్తున్నారని చెప్పాలి. ఇక మరో టాస్క్ ద్వారా అవినాష్ విజయాన్ని సొంతం చేసుకుని ఈ వారం మెగా చీఫ్ అవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. రెండవసారి అవినాష్ మెగా చీఫ్ అయ్యాడు. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.